చాలా మంది ఎప్పటి నుంచో అడుగుతున్నారు, మీ పుట్టింటి గురించి చెప్పండి, మీ ఫ్యామిలీ గురించి చెప్పండి అని అడుగుతూ ఉన్నారు. నేను తర్వాత చెప్తాను, నెక్స్ట్ వీడియోలో చెప్తానని అలాగే పోస్ట్ పోన్ చేస్తూ వచ్చాను. అయితే నేను ఈ రోజు ఒక లాంగ్ వీడియో అప్లోడ్ చేశాను మా ఫ్యామిలీ గురించి చెప్తూ. ఎవరైనా మిస్ అయి ఉంటే కనుక లాంగ్ వీడియో చూడండి. ఈ వీడియో కింద లాంగ్ వీడియో లింక్ ఇస్తాను, ఖచ్చితంగా చూసి లైక్ చేసి సపోర్ట్ చేయండి. ఇంక ఇక్కడ నేనైతే నెయ్యి ఉంది ఇంట్లో, అందుకని ఇంకా సున్నుండలు చేద్దామని చెప్పి సున్నుండలు చేస్తున్నాను. అలాగే నేను మినపప్పు కూడా ఇంట్లో ఉంది చూసుకోకుండా మళ్ళీ సరుకులు తెచ్చేటప్పుడు మళ్ళీ రెండోసారి కూడా తెప్పించాను. ఇంకా మినపప్పు కూడా ఎక్కువ ఉన్నాయి అని చెప్పి సున్నుండలు చేస్తున్నాను. మా ఇంట్లో అందరికీ, మా ఆయనకు కానీ మా పిల్లలకి కానీ నాకు కానీ అందరికీ స్వీట్స్ అంటే చాలా ఇష్టం. హాట్ కన్నా కూడా ఎక్కువ స్వీట్స్ చేస్తూ ఉంటాము, ఎక్కువ తింటూ ఉంటాము స్వీట్స్. నేను ఈ మధ్య విన్నాను ఏంటంటే స్ట్రెస్ ఎక్కువ ఉండే వాళ్ళకి స్వీట్స్ ఎక్కువ నచ్చుతాయంట, ఎక్కువ తింటూ ఉంటారంట. నిజమేనంటారా? మీరు నమ్ముతారా ఇది? మా ఆయనకు మాత్రం స్ట్రెస్ చాలా ఎక్కువే, చిన్న చిన్న వాటికి కూడా ఓ కంగారు పడిపోతా ఉంటాడు. నాకేమో అంత స్ట్రెస్ ఉండదు, అంటే ఉంటది కానీ మా ఆయనతో పోలిస్తే కొంచెం తక్కువే. మిగతా వాళ్ళతో, మా ఫ్రెండ్స్తో వాళ్ళతో పోలిస్తే నేను కొంచెం ఎక్కువగానే ఆలోచిస్తూ ఉంటాను. ఇంకా మీలో స్ట్రెస్ ఎక్కువగా ఉండి స్వీట్స్ ఎక్కువగా ఇష్టపడే వాళ్ళు ఎవరన్నా ఉన్నారా? ఉంటే కామెంట్ చేసి చెప్పండి. అలాగే నా వీడియో నచ్చితే కనుక లైక్ చేయండి. సున్నుండలు ఎంతమందికి ఫేవరెట్ అనేది కామెంట్ చేసి చెప్పండి. ఖచ్చితంగా లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. బాయ్.